Hi guys, it's Madhu Vizag. Guys, అందరూ ఎలా ఉన్నారు? గైస్, యాక్చువల్గా ఈ వీడియో మీకు కొంచెం లేట్గానే వస్తుంది. ఎందుకంటే ఇది జనవరి 29th సింహాచలంలో కోనేరు దగ్గర జరిగేటటువంటి తెప్పోత్సవం అనే ఒక పండగ ఉత్సవం అంటారు కదా, అదనమాట. యాక్చువల్గా నేను లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడు కోనేరు దగ్గర కొంచెం డెకరేషన్ అంతా కూడా చేస్తున్నారనమాట. ఎందుకు ఇంత హడావిడి ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్పారన్నమాట, ఈ మంత్ ఎండ్లో ఇలా పండగ ఒకటి జరుగుతుంది అని. సో నేను ఏంటంటే ఇంకా ఆ రోజు ఎలా అయినా వచ్చి ఏంటి పండగ ఏం జరుగుతుంది అసలు, దేవుణ్ణి పైనుంచి మనం డైరెక్ట్గా చూడడానికి ఎప్పుడూ అవకాశం కుదరదు కదా, మనం దూరం నుంచే చూస్తాం. సో ఈరోజు స్వామివారిని చాలా దగ్గరగా కూడా చూడొచ్చు అని చెప్పి వీడియో షూట్ చేద్దామని నేను అనుకున్నా. కానీ ఆ రోజు కరెక్ట్గా నాకు మా అబ్బాయికి కొంచెం హెల్త్ బాగోకపోవడం వలన ఇంకా ప్లాన్ అయితే లేదు. కానీ ఫైనల్గా అయ్యో ఇక్కడ వరకు వచ్చాం కదా సరే అని చెప్పి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఎలా ఉంటుందో ఏంటో చూసొద్దామని ఇక్కడికైతే మేము వచ్చేసాం. అప్పుడు 9:30 అయిందనమాట. సో నేను మామూలుగా అదే డ్రెస్లో ఇంకా అలా వచ్చేసాను. 9:30కి అయితే ఇలా ఉంది. ఇగోండి, నేను చెప్పాను కదా ఆ కుటీరం ఉంది కదా, చిన్న టెంపుల్ అనమాట. ఇదిగోండి ఆ స్టెప్స్ అన్నీ కూడా చాలా పెయింటింగ్స్ అన్నీ వేసి లైటింగ్ అంతా డెకరేట్ చేశారనమాట. నేను ఏంటంటే ఆ రోజు మొత్తం షూట్ చేశాను. అప్పటికే పండగ అంతా అయిపోయింది, మనం చూడాల్సినవన్నీ మిస్ అయ్యాయి. అయినా కానీ ఒక షార్ట్ కింద అప్లోడ్ చేసి మీకు పోస్ట్ చేశానన్నమాట. అయితే మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో నిన్న ఒక ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్కి నేను అటెండ్ అయినప్పుడు అక్కడ ఇంకో సిస్టర్ వాళ్ళు అన్నారనమాట, షార్ట్ కింద చూసాం కానీ ఆ ఫుల్ వీడియో పెట్టుంటే సింహాచలంలో ఇలా జరిగి ఉందా అని చెప్పి మాకు తెలుస్తుంది కదా, సో అప్లోడ్ చేయొచ్చు కదా అంటే ఇంకా మళ్ళీ ఆ వీడియోస్ అన్నీ కూడా వెతికి మళ్ళీ అవన్నీ యాడ్ చేసి మీకోసం అయితే పోస్ట్ చేశాను. సో కొంచెం లేట్గా అప్లోడ్ అయిందనమాట. ఇదిగోండి స్వామివారిని అయితే పైన సింహాచలం పైనుంచి కిందకి కోనేరుకి తీసుకెళ్తున్నారన్నమాట. ఈ దారిలో ఇక్కడ చక్కగా కాగడాలతో ఇంకా ఏమంటారు గరడి ఏదో అంటారు కదా, అది కూడా జరిగింది. అలాగే చక్కగా భజనలు, మంచి మంచి పాటలతో చాలా గ్రాండ్గా స్వామివారిని అయితే ఇక్కడకి తీసుకెళ్తున్నారన్నమాట కోనేరు దగ్గరికి. అంతేకాదండి, ఇక్కడ పూజారులు అందరూ కూడా తెల్ల వస్త్రాలతో చాలా కనువిందుగా కనిపించారు. ఇదిగోండి, ముఖ్యంగా ఆ లోపల కూర్చునే పంతులు గారు ఉన్నారు కదండి, స్వామివారు పక్కనే ఆ కళ్ళద్దాలు పెట్టుకుని, ఆ స్వామివారు అయితే మాకు నిజంగా అంటే మమ్మల్ని చూసి కొంచెం బాగా స్మైల్ చేశారన్నమాట, ఎంకరేజ్ చేసినట్టు నేను వీడియో తీసినప్పుడు. సో మా తమ్ముడు కూడా ఈ స్వామివారికి ఈ రథం ఏదైతే ఉందో అందరూ తీసుకెళ్తున్నారో మా తమ్ముడు కూడా అందులో షేర్ చేశాడనమాట. అంటే సారీ, మా తమ్ముడు కూడా అందులోనే పాల్గొన్నాడు. అదిగోండి.
ఇంకా అక్కడికి వచ్చినటువంటి జనాలందరూ కూడా స్వామివారికి ఫోటోలు, వీడియోలు అవన్నీ తీసుకుంటున్నారన్నమాట. అందుకని చెప్పి రథాన్ని కొంచెం స్లోగా తీసుకెళ్తున్నారు. హారతి దర్శనం అవన్నీ కూడా మాకు చక్కగా ఇలా డైరెక్ట్గా చూసే అంత భాగ్యం, ఇంకా హారతి కూడా దొరికింది. చక్కగా స్వామివారిని అయితే చక్కగా చూసాము. మేము వీడియోలో షూట్ చేసుకుంటూ ఉండిపోకుండా ఫస్ట్ ఫోన్ అయితే మా తమ్ముడు వాళ్ళకి ఇచ్చేసి ఫస్ట్ అయితే స్వామివారిని చక్కగా దర్శనం చేసుకున్నాము. మీరు సింహాచలంలో కూడా ఇంతమంది పూజారి గారిని అయితే చూడలేరు. ఇక్కడైతే స్వామివారినే కాదు పూజారి గారిని అందరినీ కూడా చక్కగా మనకి 2 అడుగుల దూరంలోనే చూడొచ్చు అనమాట. ఇదిగోండి మనం ఇలా పాలు పంచుకోవచ్చు చక్కగా. స్వామివారిని రథం ఎత్తే దాంట్లో కానీ, లేకపోతే పువ్వులు జల్లే దాంట్లో కానీ, ఏదైనా కానీ మన సేవ అనేది చేసుకోవచ్చు. ఇంకా మేము వచ్చే స్టార్టింగ్ టైంలో అయితే ఎలా ఉందంటే చక్కగా పిల్లలందరూ కూడా లంగావోణీలు వేసుకొని, చిన్నపిల్లలు భరతనాట్యం డ్రెస్సులు వేసుకొని, అప్పుడే ప్రోగ్రామ్ అయిపోయినట్టుంది, రిటర్న్ వెళ్ళిపోతున్నారనమాట. చాలా గ్రాండ్గా చాలా హంగామాగా ఉందండి. ఇంకా చుట్టుపక్కలంతా కూడా ఇదిగోండి పిల్లలు కొనుక్కునే చిరుతిళ్ళు ఏంటి, ఇంకా వంట సామాగ్రి, ఇంకా ఏవైతే ఉన్నాయో టాయ్స్ అవన్నీ కూడా అమ్ముతున్నారంట. ఇదిగో చూసారా, పూర్తిగా మన పూజారి గారు అందరూ ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను లాస్ట్ ఇదిగోండి ఫైనల్గా ఓవరాల్గా మీకు చూపిద్దామని వీడియో తీసేసాను. సో ఇదిగోండి మా తమ్ముడే బ్రౌన్ టీ షర్ట్లో ఉన్నాడు కదా. సో ఇది గైస్, నేనైతే ఈ వీడియో పోస్ట్ చేయాలి అని అనుకోలేదు, కొంచెం లేట్గా అందుకనే పోస్ట్ అవుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye guys.